ఫంక్షన్ హాల్లో నేను వినతి పత్రం ఇచ్చి ఒక నూరు మందికి రిజిస్టర్ పోస్టర్ పంపినటువంటి దాఖలాలు నా దగ్గర ఉన్నాయని చెప్తున్నా. జిల్లా కోసం మేము గతంలో ఆర్సీసీ అనేటువంటి ఒక సంస్థతో మూసానపల్లి నుంచి ఆదోని వరకు పాదయాత్ర చేసింది. అందులో మన పక్కన ఉన్నటువంటి సుజ్ఞానమ్మ గారితో పాటు అందరూ కూడా పాలు పంచుకున్నారు. కోదండ గారు కూడా దాంట్లో వచ్చినారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఈ రకంగా ఉంటే ఈ మధ్యలో మనకు జిల్లాకు సంబంధించి నేను విచారించాల్సిన విషయము, తిక్కారెడ్డి గారు అందరి మధ్యలో అందరి ముందు ఈ విషయం అసలు ముఖ్యమంత్రికే తెలియదనేటువంటి ఒక వార్తను పెట్టి దీన్ని ఒక రకంగా ఇబ్బంది పెట్టారని చెప్పడానికి నేను చింతిస్తున్నాను. దానికి మన ఎమ్మెల్యే గారే సాక్షి. ఎన్నిసార్లు సార్ చెప్పింది నీకు అసెంబ్లీలో, మాకు లెటర్లు ఇచ్చినాడు సార్, సారు నాకే ఇచ్చినాడు ఆనాడు గారు లెటర్లు పెట్టుకున్నాని చంద్రబాబు నాయుడు గారికి, అనగాని సత్యప్రసాద్ గారికి, అదేవిధంగా నిమ్మల రామానాయుడికి ప్రతిసారి లెటర్ రాయడమే కాకుండా భాగస్వామ్య సదస్సు ఇక్కడ ఏర్పడిన రోజు కూడా ఆయన ప్రత్యేకంగా జిల్లా లేకపోయినా జిల్లా ప్రతిపాదన పెట్టమని కోరిన పార్థసారథి గారికి మేము ధన్యవాదాలు, అభినందనలు. అంతేకాదు సార్, మాకు ఈరోజు పెద్ద హరివాణం ఒక గ్రామానికి గుర్తింపు ఇవ్వడానికి ఆయన మా గ్రామంలో చెప్పిన బహిరంగ సభలో ఆయన చెప్పిన మాట రెండే రెండు, మీది న్యాయమైన కోరిక. ఆ రోజు సభలో అందరూ వచ్చారు. ప్రస్తుత అధ్యక్షులు గుడిసె కృష్ణమ్మ గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, దానమ్మ గారి భర్త పంపాపతి గారు, ఉమ్మి సలీం గారు, చుట్టుపక్కల సర్పంచ్ అంతా వచ్చారు. ఆ రోజు చెప్పిన మాట ఒకటే, ఆదోని జిల్లా కోసం ఆయన చెప్పిన మాట, ఆదోని జిల్లా కోసం. అదేవిధంగా మండల పట్టుకుంటా, గడ్డం పట్టుకుంటా, ఏదీ కాకపోతే నేను ఆ మాట నిర్దక్ష చెప్పినటువంటి మొనగాడు పార్థసారథి అని చెప్పడానికి ఇది వాస్తవం. ఇందులో రాజకీయాలు లేదు. ముఖ్యంగా జేఏసీ నాయకులు చెప్పినట్టు ఇందులో రాజకీయాలు లేదు. మన రాజకీయాలు లేకుండానే చేస్తూనే హరివాణం అనే మండలం సాధించుకున్నాం. తర్వాత ఏమైంది, దాన్ని ఇక్కడ వద్దన్నారు, మేము ప్రస్తుతం చేయము. కానీ ఒకటి సవినయంగా సభ్య సమాజానికి మేము మనం చేస్తున్నాం, ఒక గ్రామాన్ని కానీ ఒక కేంద్రాన్ని కానీ ఒక జీవో ద్వారా ప్రకటించిన తర్వాత దాన్ని మొత్తం రూపురేఖలు మార్చిన తర్వాత ఫైనల్ జీవో కాదు, ఇది రాజ్యాంగ ఉల్లంఘన. దీని మీద మేము పిల్లు వేశాము. పిల్లు కూడా W P L nine by twenty six ఈరోజు నమోదయ్యింది. దాని మీద స్టే ఆర్డర్ కూడా వన్ బై ట్వంటీ సిక్స్ ఉంది. మేము కోరేది ఏమిటంటే ప్రకటించిన దానికి పల్లె నుంచి ఆదోని వన్ టూగా చేయడం మాత్రం వికేంద్రీకరణ కాదు, సవినయంగా మనం చేస్తున్నాం. సవినయంగా ఇది మా మీద ఎవరు కక్షగట్టని అనడం లేదు. అది ఏమి చేస్తారో ఎవరి విఘ్నత వదిలేస్తాం. కానీ పల్లె ప్రాంతాల్లో ప్రకటించిన ఒక మండలాన్ని తెచ్చి ఇక్కడ ఆదోనిలో పెట్టడం అంటే అది వికేంద్రీకరణ కాదు, పరిపాలన సౌలభ్యము కాదని చెప్పి మనవి చేసుకుంటూ, మేము న్యాయ చేస్తున్న న్యాయ పోరాటానికి కూడా మీకు నచ్చితే మీకు నచ్చితేనే మద్దతు ఇవ్వాల్సింది కూడా మేధావులకు, పార్టీలకు మనం చేస్తున్నాం. మేము శిబిరాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఈరోజు ఇరవై రోజు, అది ఎన్నాళ్ళు కంటిన్యూ అవుతుందో మేమైతే పార్థసారథి రాకపోతే చూస్తున్నాం. సారు వచ్చిన తర్వాతనే మేము నిర్ణయాన్ని భవిష్యత్తు దగ్గర ప్రకటిస్తామని చెప్పచ్చు. ఆదోని జిల్లా కోసం తుది వరకు పోరాడతాం. నేనైతే ఒకవేళ ఈ జేఏసీ కంటిన్యూ అవుతుందనే ఉద్దేశం కాదు, ఆలోచన ఉంది. పొరపాటున ఏమైనా విరామం ఇస్తే నేను భుజస్కంధాల మీద మోసుకుంటాను. నేను మళ్ళీ నేను ఆషామాషిగా కూడా చెప్పడం లేదు సార్. నాకు ఆల్రెడీ యాభై ఒక నాకు ఆడా అనే సంస్థ ఉంది నాకు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం మీదనే నేను ఆదోని ఏరియా డెవలప్మెంట్ అసోసియేషన్, దాని ద్వారా మీ అందరి సహకారంతో, ఒక్కడి కాదు ఒక ఇది మీ విరామం ఇస్తేనే, మీరుంటే మీతో చేతులు కలుపుతాం, మీతోనే పోరాడతాం. విరామం ఇస్తే మాత్రం ఆ నా భుజస్కంధాల మీద వేసుకున్నప్పుడు మీ వంతు సహకారం కావాలని అందరినీ కోరుతున్నా. ఇది రాజకీయ అతీతం సార్. ఇందులో రాజకీయాలు చేస్తున్నారు, అది దురదృష్టకరం. ముఖ్యంగా మనకు ఎమ్మిగనూరులో చేసినటువంటి విషయాన్ని అయితే మేము ఖండిస్తున్నాం. జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మిగనూరులో ఈరోజు పద్నాలుగో పద్నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి దాన్ని మాత్రం ఎందుకు ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం దాని మీద చర్య తీసుకోవడం లేదు అనేటువంటిది కూడా మేము జేఏసీ పరంగా కోరుతున్నాం సార్. ఎందుకు చేస్తున్నారు? మిమ్మల్ని అందరూ మన వాళ్ళే చెప్తున్నారు, చాలా అనుకూలంగా ఉన్నారు, సత్య యాదవ్ గారు ఎవరు పోయించడమని చెప్పారు వీళ్ళు. మళ్ళీ అటువంటిప్పుడు మన జయనాగేశ్వర కనీసం మన దీక్ష విరమించమని చెప్పాలి కదా అనేటువంటిది. ఇది ప్రజల తరఫున కోరుతున్నాను. మాకు ఎటువంటి రాజకీయాలు లేవు. అదృష్టం కొద్దీ నేను ఏ రాజకీయ పార్టీలో గతంలో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కానీ ఇప్పుడు దాంట్లో కూడా నేను సైలెంట్ ఉన్నాను కాబట్టి నాకు రాజకీయాలకు నేను నన్ను దయచేసి ఎక్కడ కూడా గురి చేయొద్దండి. నేను ప్రజా రాజకీయాలు చేయడానికి ఉన్నటువంటి వ్యక్తిని అని చెప్పేసి ఒక్కసారి సభ్య సమాజానికి నా మీద ఏమైనా అపోహలు ఉంటే కొంతమంది అన్నారు, ఏదో నేను అసలు నేనే స్వామి మండలాన్ని తీసి ఏదో పక్కదారి పట్టిస్తుంది, నేనేమి పక్కదారి పట్టిస్తాను. రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అందుకు మీరు మీకు తోస్తేనే అండగా ఉందని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరు కూడా సహృదయంతో మా పెద్దవనం గ్రామ ప్రజల తరఫున ఒకే ఒక్క మాట చెప్తున్నాను సార్. గ్రామానికి మొన్నటి దాకా కోరిక, ఇప్పుడు అది మాకు ఆత్మగౌరవం సార్. Thank you.